నమస్కారం అండి. మనం ఇప్పుడు కర్లపూడి విజయలక్ష్మి గారు రచించిన పరివర్తన అనే కథను విందామా? ఇంటి వాతావరణం వేడెక్కింది. ఆవేశం హద్దు దాటింది. మాటా మాటా పెరిగింది. నువ్వెంత అంటే నువ్వెంత. పర్యవసానం నా మాట లక్ష్యపెట్టని దానివి నాకు అక్కర్లేదు, తక్షణం బయటికి పో కోపంగా అన్నాడు రమేష్. ఏయ్, ఆవేశంలో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా? అడ్డుకోబోయాడు రాఘవరావు. అంతకంటే ముందు, ఏ నేనెందుకు వెళ్ళాలి? ఈ ఇంటికి అద్దె కడుతున్నది నేను, నువ్వే బయటకు వెళ్ళు. జవాబు బాణంలా రివ్వున దూసుకొచ్చింది. రాఘవరావు నిర్ఘాంతపోయి చూశాడు. ఆ మాటకి రమేష్ షాక్ అయ్యాడు. అలా మాట్లాడుతుందని ఊహించలేకపోయాడు. తేరుకోవడానికి కొద్ది నిమిషాలు పట్టింది. జరుగుతున్నది పిల్లలకు అర్థం కాకపోయినా ఏదో తెలియని భయం వారిలో ప్రవేశించి బితుకు బితుకుమంటూ ఇద్దరినీ మార్చి మార్చి చూస్తున్నారు. ఓకే, అలాగే నీ ఇష్టం, నీ ఇంట్లో నువ్వే ఉండు, నేను నా పిల్లలు నా తండ్రి వెళ్ళిపోతాం అంటూనే రాఘవరావు బట్టలు తన బట్టలు రెండు బ్యాగుల్లో సర్దాడు. పిల్లలవి సర్దబోతుంటే విసురుగా బ్యాగు లాక్కుని నా పిల్లలు నాతోనే ఉంటారు స్థిరంగా చెప్పింది. పిల్లలిద్దరికీ తండ్రి తమని విడిచి వెళ్ళిపోతున్నాడని అర్థం అవగానే తండ్రి వంక దిగులుగా చూశారు. ఒరేయ్, దేన్ని తెగే వరకు లాగకూడదు. ఇద్దరూ ఆవేశపడిపోయారు. మంచినీళ్లు తాగినంత సులభంగా తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు. మీరు తీసుకున్న నిర్ణయం చాలా తప్పురా. అర్థం లేని పంతాలకు పిల్లలను బలిపశువులను చేయకండి. అది నా కారణంగా. తగినంత కాలక్షేపం లేక నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. అందుకే నేను మన గ్రామానికి వెళ్ళిపోతాను. కొడుకు కోడలు తన కారణంగా వేరుకుంపట్లు పెట్టే స్థితికొచ్చినందుకు లోలోనే కుమిలిపోతూ అన్నాడు. ఆహాహాహా, ఎంత చక్కగా నటిస్తూ నీతులు చెప్తున్నారు. ఆయన ఇలా రెచ్చిపోవడానికి, మమ్మల్ని విడిచి ఒక్క క్షణం కూడా ఉండని మనిషి ఈ రోజున ఇలా వదిలి వెళ్ళడానికి కారణం మీరు కాదు. ఇంకా ఏదో అనబోతుండగా, నోర్ముయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. ఇంకొక్క మాట అన్నావంటే మర్యాద దక్కదు. నా సహనాన్ని ఇంకా ఇంకా పరీక్షిస్తున్నావు గట్టిగా అరిచాడు. తండ్రి వెంటబడి పిల్లలు ఎక్కడ వెళ్ళిపోతారోనని ఇద్దరినీ పొదివి పట్టుకుంది రాజ్యం. నాన్న, ఆ మనిషి మనసేంటో నీకింకా అర్థం కాలేదు, అందుకే అలా మాట్లాడుతున్నావు. రాఘవరావుని తీసుకుని బయటకు నడిచాడు. నాన్న, మేమేం తప్పు చేశామని మాకు ఈ శిక్ష వేశావు అన్నట్లు దీనంగా చూస్తున్న పిల్లల చూపులకు జవాబు చెప్పలేక తల వంచుకుని వడివడిగా నడిచాడు. ఆడవాళ్ళని, ముఖ్యంగా భార్యని హీనంగా చూడటం, చులకనగా మాట్లాడటం రమేష్కి ఇష్టం లేని పదాలు. అయినా రాజ్యాన్ని నువ్వెంత, ఆఫ్టరాల్ ఆడదానివి అని అర్థం వచ్చేలా బయటికి పో అన్నాడంటే అతని మేలు ఈగో కానే కాదు. అతను అనుభవించిన మానసిక క్షోభే ఆ పరిస్థితికి కారణం. రాజ్యం ప్రతి చిన్న విషయాన్ని పెద్దది చేసి అరిచి గోల చేస్తుంది. నీ మాట నేనెందుకు వినాలనే మొండి వైఖరి.
తన పంతమే నెగ్గాలనే విపరీత మనస్తత్వం. అలా అని రాజ్యం తన వ్యక్తిత్వాన్ని, అభిప్రాయాల్ని చంపుకుని అణిగిమణిగి ఉండాలని రమేష్ అనుకోలేదు. తండ్రి చదువు నేర్పిన సంస్కారం అతనిలో ఉంది. నా సహనానికి ఓ హద్దుంది. నా కళ్ళ ముందే నా కన్న తండ్రిని సంస్కారం లేకుండా మాట్లాడటం, హీనంగా చూడడం ఓ కొడుకుగా చూస్తూ సహించలేకపోయాను. సొసైటీలో గుర్తింపును, గౌరవప్రదమైన జీవితాన్ని అందించిన తండ్రిని అగౌరవపరుస్తుంటే బాధ్యత గల ఒక కొడుకుగా స్పందించాను. రాఘవరావు స్టేట్ గవర్నమెంట్లో చిరుద్యోగి. రమేష్ టెన్త్ చదువులో ఉన్నప్పుడే తల్లి సీతమ్మ మరణించింది. ముగ్గురు పిల్లలున్నారు. ఇంటికి ఆడదిక్కు అవసరం ఉంది, మళ్ళీ పెళ్లి చేసుకోమని దగ్గరి బంధువులు, స్నేహితులు సలహా ఇచ్చారు. కానీ రాఘవరావు ససేమిరా అంగీకరించలేదు. పిల్లలంటే ప్రాణం. వచ్చేది సవత్తల్లే అవుతుంది కానీ పిల్లలకి తల్లి కాలేదు. చూస్తూ చూస్తూ పిల్లల్ని కష్టాల పాలు చేయటం ఇష్టం లేక తనే తల్లిగా మారాడు. తనే వంట చేసేవాడు. ముగ్గురికి కొసరి కొసరి వడ్డించేవాడు. వాళ్ళు తృప్తిగా తింటుంటే సంతోషంగా చూసేవాడు. ఇంటి పని, ఆఫీస్ పని చేస్తున్న తండ్రి అంటే పిల్లలకి గౌరవం రెట్టింపయింది. తల్లి లేని లోటు ఏనాడూ కనిపించనీయలేదు. రమేష్కి డిగ్రీ పూర్తయిన తర్వాత బ్యాంకులో క్లర్క్గా జాయిన్ అయ్యాడు. ఆ రోజు ఇంట్లో పండగే. అయినా తల్లుంటే ఎంతో సంతోషించేది అనిపించింది. అందరి కళ్ళు చెమర్చాయి. మూడేళ్ల తరువాత చెల్లెలు అంజలికి మంచి సంబంధం కుదిర్చాడు. ఆమె పెళ్లి తరువాత తమ్ముడు సురేష్ని ఎంసీఏలో జాయిన్ చేశాడు. రెండేళ్ల తరువాత మరో బ్యాంక్ ఎంప్లాయీ రాజ్యంతో రమేష్కి పెళ్ళయింది. తండ్రి రిటైర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బుతో అంజలి పెళ్లి అప్పు ఉంటే తీర్చేశారు. ఆర్థిక సమస్యలు లేవు, ఆనందంగా ఉన్నారు. రిటైర్మెంట్ తర్వాత రాఘవరావు సొంత గ్రామంలోకి వెళ్ళాడు. అప్పుడప్పుడు పిల్లలు వెళ్ళి తండ్రిని చూసి వచ్చేవాళ్ళు. కొంతకాలానికి అనారోగ్య కారణంగా ఇంటి పని, వంట పని చేసుకోలేక ఇబ్బంది పడుతున్న తండ్రిని గ్రామం నుంచి తన దగ్గరకు తీసుకువచ్చాడు రమేష్. తీసుకొచ్చే ముందు రాజ్యానికి అంతా వివరించాడు. ఎంతో కష్టపడి పెంచి మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టారు. జీవితంలో అలసిపోయారు. ఆయన శేష జీవితం ప్రశాంతంగా గడవాలని తీసుకొస్తున్నాను. కొడుకుగా నాకే కాదు, కోడలుగా నీకు బాధ్యత ఉంది. ఆయన్ని అభిమానంగా, ఆదరంగా నీ తండ్రిలా చూసుకో అని. అన్నింటికీ మౌనమే జవాబు. రాఘవరావుకి టైంకి అన్నీ అమరేలా చూసుకునేవాడు రమేష్. బ్యాంకుకు వెళ్లే ముందు, నాన్న వేళకి భోజనం చేయండి, టీపాయ్ మీద టాబ్లెట్లున్నాయి వేసుకోండి అని చెప్పేవాడు. ఆ మాటలకి రాఘవరావు నవ్వుతూ తలూపేవాడు. కొడుకు చూపిస్తున్న ప్రేమకి ఆదరణకి మురిసిపోయేవాడు. తల్లిపోయిన తర్వాత తండ్రి తమ ముగ్గురిని కూడా కంటికి రెప్పలా ఎలా కాపాడారో తను కూడా అలా చూసుకోవాలని తాపత్రయపడేవాడు రమేష్.
పిల్లలిద్దరూ తాతయ్య తాతయ్య అంటూ ప్రేమగా కబుర్లు చెప్పేవారు. బదులుగా రాఘవరావు చిన్న చిన్న నీతి కథలు, వాళ్ళకంతగా పరిచయం లేని పల్లెటూరి విషయాలు చెబుతుంటే ఇంతలేసి కళ్ళతో ఆశ్చర్యంగా చూస్తూ కబుర్లు వినేవారు. రమేషు ట్రైనింగ్ కోసం వారం రోజుల పాటు హైదరాబాద్కు వెళుతూ, రాజ్యం, నాన్నని జాగ్రత్తగా చూసుకో, ఆయనకు కాస్త మొహమాటం ఎక్కువ, పిల్లలు తాతయ్యని జాగ్రత్తగా చూసుకోండి, ప్రశ్నలతో విసిగించకండి, జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు. రాజ్యం ఈ అవకాశాన్ని జార విడుచుకోదలుచుకోలేదు. రుసరుసలాడుతూ కాఫీ టిఫిన్లు చప్పుడు చేస్తూ టేబుల్ మీద పెట్టేది. పిల్లల్ని రాఘవరావు దగ్గరకు వెళ్లకుండా జాగ్రత్త పడేది. పిల్లలిద్దరూ తల్లి ప్రవర్తనని వింతగా చూసేవారు. హాల్లో ఒలికిన నీళ్లు తుడవకుండా నిర్లక్ష్యంగా వదిలేసింది రాజ్యం. ఫలితంగా రాఘవరావు కాల్జారి పడిపోయాడు. రమేష్ రోజుకు రెండు మూడు సార్లు ఫోన్ చేసి మాట్లాడినా తను పడిపోయిన విషయం తెలిస్తే కొడుకు ఎక్కడ కంగారు పడిపోయి వచ్చేస్తాడేమోనని చెప్పలేదు. అంత బాధని పంటి బిగువున భరిస్తూ అలాగే ఉన్నాడు. రాజ్యం చెప్పలేదు. ట్రైనింగ్ నుండి తిరిగి రాగానే పిల్లలు చెప్పిన మొదటి మాట తాతయ్య పడ్డాడని. ఆ మాట వినగానే రమేష్కి ఎంతో కోపం వచ్చింది. ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. పాదం ఎముక ఫ్రాక్చర్ అయింది. ఇంటికొచ్చిన తరువాత ఉగ్రుడే అయ్యాడు. హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్ళలేదు అని భార్యను అడిగాడు. వర్క్ ఎక్కువగా ఉంది, లీవ్ దొరకలేదు నిర్లక్ష్యంగా అంది. పైగా జెండు బాం కొనిచ్చానుగా ఎంతో ఔదార్యంగా చెప్పింది. దాని ఫలితమే ఇల్లొదిలి రావడం. రెండు రోజులు హోటల్లో ఉండి ఫ్రెండ్ ద్వారా దొరికిన ఇంట్లోకి మారాడు రమేష్. రాఘవరావు మాత్రం భార్యాభర్తలను విడదీసిన పాపం తనదేనంటూ గిల్టీగా ఫీల్ అవ్వసాగాడు. భార్యాభర్తల బంధం గురించి, కుటుంబ విలువల గురించి వివరించి కొడుకు మనసు మార్చాలని శత విధాలా ప్రయత్నించేవాడు. కానీ రమేష్ ఈ విషయంలో తండ్రితో ఎంత మాత్రం ఏకీభవించలేదు. ఆయన మాటలను తేలిగ్గా కొట్టిపారేశాడు. పిల్లల్ని చూడాలని, వారితో మాట్లాడాలని మనసు తప్పించిపోయినా పట్టుదలగా ఉన్నాడు. పదిహేను రోజుల్లోనే తండ్రి డల్ అవడం చూసి బాధపడ్డాడు. పిల్లలతో గడిపిన సమయంలో ఎంతో సంతోషంగా హుషారుగా ఉండేవారో గుర్తు చేసుకుని బాధపడ్డాడు. మరో నెల గడిచింది. రాఘవరావు, రమేష్ టీవీ చూస్తున్నారే గాని ఆలోచనలన్నీ రాజ్యం, పిల్లల చుట్టూ తిరుగుతున్నాయి. ఇంతలో పిల్లలొచ్చి నాన్నా అంటూ రమేష్ని అల్లుకుపోయారు. నాన్న, మేము నీ దగ్గరే ఉండిపోతాం నాన్న వెక్కుతూ అన్నాడు. కల కాదు కదా అనిపించింది. నాన్న అంటూ కదుపుతుంటే కల కాదు, నిజంగానే తన పిల్లలు తన దగ్గరకు వచ్చేశారు. సంతోషంగా వాళ్ళని అక్కున చేర్చుకున్నాడు. కొద్దిసేపు మాటలే కరువయ్యాయి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చచ, ఇలా చేశానేమిటి? మంచి కొడుకుగా ఉండాలని మంచి తండ్రిలా ఉండడం మర్చిపోయాను. భార్య మీద కోపంతో పిల్లలకి శిక్ష వేశాను. తెల్లగా బంతుల్లా ఉండే పిల్లలు బక్కచిక్కిపోయారు.
ఆ తండ్రి హృదయం ద్రవించిపోయింది. అమ్మ రాలేదా? ఆశగా అడిగాడు వాళ్ళను ముద్దాడుతూ. వచ్చింది, ఇద్దరూ ఒకేసారి అన్నారు. ఏది? చూపులు బయటకు సారిస్తూ అడిగాడు. ఒరే బంగారు కొండలు, మిమ్మల్ని చూసి యుగాలైనట్లుందిరా, మనవణ్ణి మనవరాల్ని ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ అన్నాడు రాఘవరావు. తాతయ్య, పిల్లలిద్దరూ హత్తుకుపోయారు. మసక వెలుతురులో అటువైపు తిరిగి నిలబడిపోయిన ఆమెను చూస్తూ, ఏంటి రాజ్యం అక్కడే ఆగిపోయావే, ముందు లోపలికి రా అన్నాడు రమేష్. భర్త పిలుపులోని అభిమానానికి మార్ధవానికి రాజ్యం కదిలిపోయింది. ఆమె కళ్ళ వెంట నీళ్లు గిర్రును తిరిగాయి. నన్ను క్షమించండి, మీ మీద దిగులతో పిల్లలు అలమటించిపోయారు. అన్నం తినకుండా మారాం చేసేవారు. అప్పుడు మామయ్య మీద మీకున్న ప్రేమ అర్థమైంది. ఆయన పెద్దరికానికి విలువివ్వకుండా చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. మామయ్యను చాలా కష్టపెట్టాను. మీ నాన్నను చూసినట్లు చూసుకో అన్నారు. కానీ నేను అలా అనుకోలేకపోయాను. సంస్కారం లేకుండా ప్రవర్తించాను. నా నిర్లక్ష్యం వల్లే మామయ్య పడిపోయారు. మా నాన్నకే ఇలా జరిగుంటే, మా వదిన నుంచి ఇలాంటి తిరస్కారం ఎదురైతే ఒక్క క్షణం ఆ ఊహే భరించలేకపోయాను. అందుకే నన్ను నేను సర్దిద్దుకున్నాను. మామయ్య వచ్చిన తర్వాత పిల్లల్లో మొండితనం తగ్గి బుద్ధిమంతుల్లా అయ్యారు. తాతయ్య సాన్నిహిత్యం వారికి ఎంతో సంతోషాన్నిస్తుంది. ఇంకా రాజ్యం ఏదో చెబుతూనే ఉంది. రమేష్కి ఆ మాటలేవీ వినిపించటం లేదు. నన్ను నేను సరిదిద్దుకున్నాను అన్న మాటలే అతని చెవుల్లో మారుమోగుతున్నాయి. రండి, మామయ్యని క్షమాపణ అడగాలి. రమేష్ చేయి పట్టుకుని ఆమె లోపలకు నడిచింది. అతను చెప్పలేని ఆనందంతో ఆమె వెంట నడిచాడు. కథ పేరు పరివర్తన. రచించిన వారు కర్లపూడి విజయలక్ష్మి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.